ఈ రోజున యాదవ ఆత్మీయ సమావేశానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు 20 సంవత్సరాలు గుడివాడ నియోజకవర్గంలో ఒకే ఒక్క వ్యక్తికి మనం ఓటేస్తున్నాం, అవునా? దానివల్లనే మనకి ఎంత అరిష్ట, మనకి కష్టాలన్నీ కూడా మనకే వస్తున్నాయి. దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే ఒక్క అప్పీల్ చేస్తున్నా, రాబోయే 2024 ఎలక్షన్స్లో మీ బిడ్డల జీవితాలు బాగుపడతాయి, మీ గ్రామాలు బాగుపడతాయి, మీ కుటుంబాలు బాగుపడతాయి. అటువంటి వ్యక్తిని గుడివాడ నియోజకవర్గంలో venigandla ramu గెలిపించాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నా. అలాగే పార్లమెంట్ సభ్యుడిగా బాలశౌరి గారు మీ అందరికీ తెలుసు, గతంలో ఏ విధంగా పనిచేశారు. ఇవాళ మనకి రైల్వే ఆర్ఓబి ఏదైతే ఫ్లైఓవర్ ఉందో, అలాగే హాస్పిటల్లో అనేక నిధులు తీసుకొచ్చారు ఆయన. అనేక మంది యాదవ సంఘీయులకి అనేక లోన్స్ ఇప్పించారు, చాలా కార్యక్రమాలు చేశారు. ఇవాళ అన్నీ కూడా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నారు కూడా ఆయన, అంతేనా కాదా? ఆడి వల్ల ఏది కాదు, ఏ కమ్మ కూడా ఏం చేయలేడు. ఎందుకంటే ఇవన్నీ కూడా చేసుకొచ్చింది బాలశౌరి గారు. ఆయన సొంతంగా కష్టపడి తిరిగితే ఇవన్నీ సాధించుకోగలం. గతంలో మేము చేశాం 14, 19 5 సంవత్సరాల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉండగా. ఇవాళ ఎలివేటెడ్ రిజర్వాయర్ నాగర్పాడు వచ్చిందంటే దేవుడు ఎలా వచ్చింది అది? ఎందుకంటే అక్కడ అనేక మంది చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు తాగునీరు అందక. దాన్ని దృష్టిలో పెట్టుకునే శ్రీనివాసరావు చైర్మన్ ఉన్నప్పుడు అనోటి శాంక్షన్ చేసి పూర్తి చేశాం. ఈ దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత ఏం చేశాడు? మురగబెట్టాడు. నిన్న మొన్న ఏదో రంగులు పూసి ఓపెన్ చేశారు, అది అరకొరగానే చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఖచ్చితంగా రేపు అధికారం రాబోతున్నాం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఖచ్చితంగా మీకు అన్ని విధాలా మీకు ఆదుకుంటామని చెప్పి మాటిస్తున్నా. ఈరోజు ఇందాకే సీఫుడ్ గురించి మాట్లాడాడు. ఎస్, నేను దాని 180 ఓట్లే మాకు వచ్చినాయి, అది ఒక 7-8 ఓట్లు ఉన్నాయి. కానీ ఏమని చెప్పాడు ఆ రోజున? వంతిని కడతాను మీకు, వంతిని కట్టిన తర్వాత ఓటు అడుగుతున్నాడు. ఏం చేశాడు? వంతిని కట్టాడా మరి? ఈ దుర్మార్గుడి సొల్లు కబుర్లు చెప్తాడు కూడా. నాని 20 సంవత్సరాలు మోసం చేశాడు. దయచేసి మిమ్మల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దుర్మార్గుడిని నమ్మాకండి, ఈ సొల్లు కబుర్లు నమ్మాకండి. ఆడి పని అయిపోయింది, ఆడు ఓడిపోతున్నాడు.